Mukunda Jewellers ఎందుకంత ఫేమస్ అంటే ఏం చెప్తామండి, లైట్ వెయిట్లో చాలా కలెక్షన్స్ ఉంటాయి, తక్కువ విఏ ఛార్జెస్ ఉంటాయి. Two to twelve percent V A ఛార్జెస్తో లెక్కలేనన్ని designs. ఇది వచ్చేసి చందానగర్ బ్రాంచ్ అండి. రీసెంట్గా ఓపెన్ చేశారు. చాలా పెద్ద షోరూమ్ అనమాట. డైమండ్ నగలు, సీజెడ్లోనే డైమండ్ లుక్ వచ్చే నగలు కానీ, తాళీ chains, bangles, ear rings, gold నగల్లో ఇంకా బోల్డ్ అండ్ కలెక్షన్స్ ఉంటాయి. సో కొన్ని కలెక్షన్స్ ఈ వీడియోలో నేను మీతో షేర్ చేస్తున్నానండి. సో ఇది వచ్చేసి మనకి ఈ డిజైన్ ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉందండి. ఒక టెంపుల్ లాగా వచ్చేసి లక్ష్మీ అమ్మవారు కోరల్ పర్ల్ కాంబినేషన్తో వచ్చింది. ఈ నగ వచ్చేసి అరౌండ్ మీకు హారం నేను చూపిస్తున్నది నైంటీ ఫైవ్ గ్రామ్స్లో వస్తుందండి. సిక్స్టీ ఫైవ్ గ్రామ్స్లో కూడా హెవీ డిజైన్ వచ్చే కలెక్షన్ కూడా ఉన్నాయి. ఇది ఒకటి ఉందండి. అండ్ మీకు ఇది ఒక నెక్లెస్, అంటే బ్రైడల్ సెట్ లాగా ఒక చోకర్ లాగా తీసేసుకోవచ్చు. ఇదో ఈ నగ చూడండి ఎంత క్రియేటివ్గా ఉందో. ఇది కాసుల మాల అనొచ్చు, బొట్టుమాల అనొచ్చు, లక్ష్మీ హారం అనొచ్చు, మ్యాంగో హారం, అన్నీ కలగలిపిన డిజైన్ అండి. కొంచెం లైట్ వెయిట్ కాన్సెప్ట్లోనే వచ్చింది. సెవెంటీ నైన్ గ్రామ్స్ ఉంది. ఈ నెక్లెస్ కూడా మీకు చాలా బాగుంది. ఇది వచ్చేసి కంప్లీట్లీ యాంటిక్ పాలిషింగ్తో వచ్చిందండి. సో పైన ఉన్న నెక్లెస్ కూడా ఇది సాలిడ్లోనే, లైట్ వెయిట్ కాదు, కొంచెం మ్యాంగో డిజైన్లో బాగుంది. ఇది ఒకటి నెక్లెస్ మీరు చూడొచ్చు. టూ లేయర్, తక్కువ వెయిట్లోనే వచ్చిందండి. పైన పీకాక్స్ అండ్ లక్ష్మీ అమ్మవారు, కింద మ్యాంగో డిజైన్. ఈ డిజైన్ మ్యాంగో హారం భలే ఉంది. చాలా క్రియేటివ్గా సాలిడ్ దీంట్లో వచ్చిందండి. మ్యాంగో డిజైన్ కనిపిస్తుంది. పైన చిన్న చిన్న లక్ష్మీ అమ్మవారి మోటివ్స్ కూడా వచ్చాయి. ఈ నగ పెట్టుకుంటే కూడా చాలా హెవీగా భలే ఉంది. ఇలా ఉంటుంది హారం పెట్టుకుంటే, చాలా బాగుందండి. చందానగర్ బ్రాంచ్ కొత్తగా ఓపెన్ చేశారు కదా, చాలా కొత్త కలెక్షన్స్, లేటెస్ట్ కలెక్షన్స్ ఉంది. ఇది మనకి డిటాచబుల్ పెండెంట్తో మ్యాంగో హారం, లక్ష్మీ హారం కలిపి ఉంటుంది. వడ్డానంగా కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ చూడండి, మనకి ఈ విధంగా లింక్స్ ఇచ్చారు. ఇక్కడ ఈ లింక్ తీసేసి ఇక్కడ పెట్టుకున్నాం అనుకోండి, వడ్డానంకి కూడా సరిపోతుంది. సో ఇక్కడ ఒక లింక్ ఉంది, ఇదే తీసేసి మనం వేరే బీడ్స్కి పెట్టుకోవచ్చు. ఈ హారాన్ని ఒక యూ షేప్లో చేసుకొని ఒక యూ షేప్ హారం లాగా కూడా వాడచ్చు. యాంటిక్ పాలిష్లో ఇది ఇంకొక నెక్లెస్ అండి. సో లైట్ వెయిట్లోనే ఇది ఒక నెక్లెస్ కాన్సెప్ట్. ఇది కూడా యాంటిక్ ఫినిషింగ్తో వచ్చింది డిజైన్ అంతా కూడా. సో యాంటిక్ పాలిషింగ్లోనే మనకి ఈ నెక్లెస్ కూడా. దీనికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ నా యూట్యూబ్లో ఉంటాయి. ఇది కూడా ఎంత క్రియేటివ్గా ఉంది చూడండి. ఒక హెవీ బ్రైడల్ సెట్, మొత్తం డీప్ నక్షి వర్క్ అండి. సో ఇలా ఉంటుంది. కుందన్ కాకపోతే ఏదైనా ట్వెల్వ్ పర్సెంట్ బిలోలోనే వచ్చేస్తాయి అన్నమాట మనకి. ఇది ఒక హారం. ఈ హారం కూడా చాలా క్రియేటివ్గా అనిపించింది. ఇక్కడ యూస్ చేసిన ఈ స్టోన్ కలర్ కాంబినేషన్స్ చూడండి, చాలా యూనిక్గా అనిపించాయి. అండ్ చాలా బాగుంది నాకైతే. ఇది ఒక టూ లేయర్ నెక్లెస్. ఇలా చాలా కలెక్షన్స్ ఉంటాయండి. షోరూమ్ అయితే చాలా పెద్దది. మీరు విజిట్ అవ్వండి ఎనీ ఆఫ్ the nearest బ్రాంచ్ని. Thank you for watching.